ಇದು ಬರೀ ಫ್ಯಾಬ್ಯುಲಸ್ ಅಲ್ಲ, ಇದು ಪೂರ್ತಿ
Sri Ballamma Talli D J Song. D J Parameshwara Ready Mixes from Kottapalem. Ramesh D J Songs.
దారం దారం ఉన్నట్టు కట్టండి. ఒక పదిహేను కట్టండి, అందరు కట్టేటట్టుగా, దేవుడు కట్టేటట్టుగా.
చాలా ఉంది.
ఇంకొక మాతాజీ ఎవరైనా రండి. ఇగో ఈ కలసం చెందుకు ఈ పసుపు కుంకుమ అదొక పదొక కట్టమని చెప్పాను, కడుతున్నారా?
తీసేసిన.
ఇంకొన్ని చూడండి అన్న, కవర్లా కవర్లు ఉంటాయి చూడు, అక్కడ పచ్చ కవర్లు చూడండి, ఉంటాయి చూడు.
నిండుగుండ నీళ్ళు కావాలి.
అన్న పచ్చి పూలు దండాలి నీళ్ళ.
దారం దారం
బస్తా బస్తాలు
చాలా ఎంతసేపు అయినా చేయాలంటే నేను ఇంటికి పోవాలా వద్దా?
అది సామాన్లు అది అది తెచ్చిందమ్మా, సామాన్లు సంచి తెచ్చిందా?
అన్న
ఇవి రెండు తెంపేసి దారం కట్టుకొని వెనక కట్టు, లేకపోతే ఇది అందదు.
తాడు కట్టాలి. ఇగో తాడు ఉంది, అవసరంతా కోసుకోండి, లాగుతాంటే వస్తూనే ఉంటుంది. తమ్మి లాగుతాంటే వస్తూనే ఉంటుంది.
కట్ చేద్దాం,
కట్ చేయి, కట్ చేయి.
ముఖంగా మీరు ఇస్తా ఉండు, ఎలక ఇక్కడ కడతా ఉంటుంది, ఇస్తా ఉంటుంది.
బియ్యం బియ్యం బియ్యం
కడతా ఉంటా.
అక్కడ అక్కడికి అట్లా కిందికెళ్ళి కిందికి
అంత పైకి కట్ట, కిందికి కట్టు.
ఐదు ఐదు ఆరు కిలోలు
కట్ చేసి దారం కట్టేద్దాం. అందట్లేదన్న.
కత్తెర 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 చాకు కత్తెర చాకు
దారం తెచ్చిందా? ఆ దారం కట్టి వెనక చూడు, ఇక్కడికి వచ్చి కట్ చేద్దాం. అదే
బియ్యం లేకండి, రేపు రండి, రేపు రండి. బియ్యం వస్తేనే పని, బియ్యం లేకుండా ఎప్పుడు వస్తారు? నేను మళ్ళీ ఇప్పుడు ఏడికి పోవాలని తెలుసా? రావణ కూడా పోవాలి. ముందుగా వస్తానంటే ఇక్కడ రెడీ, ఇక్కడికి వచ్చిపోయినాం, ఎవరు లేరు ఇలా అంతా ముందు విగ్రహం రాలే అప్పటికి పొద్దుగాల. హలో, చక్కెర వేసారు ఇందులో ఒకసారి. అది వడ్లు ఉన్నాయా? పంచదా ఇది నవధాన్యాలు, వడ్లు
అరగంట అయిపోయింది.
ఇందాకటిది దీపం అది ఒక వత్త పెడితే చాలు ఒకటి. అక్కడ వడ్లు
ఇంతకుముందు డెబ్బై తాపక పెట్టేది మరి.
నూనె పోసి వచ్చింది దీంట్లో.
వచ్చేసి ఆ డబ్బా
తమ్ముడు దీని అందుకో.
కానీ దీపాన్ని చాలా జాగ్రత్త చూసుకోండి మరి, అంటడం అట్లాంటి జరుగుతుంది మరి. బియ్యం వచ్చాయా?
అసలు దీన్ని కొద్దిగా లేపి దీని పెద్ద కథలు కుట్టింది.
ఇక్కడ కొన్ని పోయింది.
బియ్యం ఇంకా పోయి అయితే ఆ దోశలు పోయరాదు, స్టోర్ బియ్యమైనా ఏదో పండించినట్టు చేస్తాను.
కింద
చాలు, ఈడ ఈడ కొన్ని పోయి
అన్నవురా నడుపు.
నువ్వు అడుపోయి
అయ్యో దీనిలో నూనె పోయండి.
అట్లా పోయాలి. అదే నువ్వు గిన్నె పోసినావు.
కొన్ని
ఇంక పోద్దా? ఇంక పోద్దా బియ్యం?
ఇంకో వత్తి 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 ఆడ పెట్టు. ఇక అదే దాని తర్వాత కూడా కష్టమే ఉన్నట్టుంది, దొరికేమో.
ఏ మామిడాకులు కరువు పోయినా అవన్నీ మామిడాకులే
లేదు లేదు, ఇది వేరే కలిసి ఇంకోటి వేరే
ఎంత లేవు.
నోరు ఖరాబ్ అయింది.
ఈ కడగడానికి నీళ్ళు లేవు.
అడగాలి.
కుంకుమ వాళ్ళకి ఇవ్వండి, కుంకుమ బొట్లు పెట్టుకోండి అందరు పొడుగ్గా.
నీకు అందిస్తే కానీ
బొట్టు పెట్టుకో. గణపతిని చేయండి. అదే మన గౌరమ్మ, గౌరమ్మ కాదు గణపతి.
గౌరమ్మ
గౌరమ్మ అనేది సద్దులప్పుడు, ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే గౌరమ్మ అంటారా?
అవును గౌరమ్మ.
నీకు అలా నేర్పించింది అయ్యగారులు.
ఇది దేంట్లో పెడతారు? ఇది దేంట్లో పెట్టాలా?
ఆగు చేసినా కదా, దీనికి పెట్టమ్మా. పెట్టినావా?
పెట్టింది.
సగం నీళ్ళు ఇలా పోయండి, ఒక చెంబు సగం వరకు నీళ్ళు పోయండి.
అగో నీళ్ళు
నీళ్ళు కింద ఉన్నాయి.
ఇలా పెట్టండి అక్క, దాని పక్క పెట్టు. అది పొడుగున్నది.
బ్యాండ్ లేదా?
ఉంది
మరి బ్యాండ్ మోగింది.
బ్యాండు మా ఊర్లో ఉంది, మా పిల్లలే కొడతారులే కానీ కాకపోతే ఇలా కొట్టాలి. ఇక రోజు కాసేపు అందుకుంటారు లోకల్ ఇద్దరు.
రెండు రెండు పెట్టి అట్లా ఉండండి, పర్వాలేదు. అక్కడ పెట్టి
బ్యాండ్ కాసేపు సపోర్ట్ చేస్తారా పిల్లలు?
సప్పుడు చేయమని చెప్పి, సప్పుడు చేయమని చెప్పి. ఉన్నదా బ్యాండ్?
బ్యాండ్
ఉన్నదా?
బ్యాండ్ బ్యాండ్
మంది మంది లేదా? ఏం ఏం
కట్టి బొట్టు పెట్టుండి వాళ్ళకి.
ఎంతసేపు ఎత్తారు కాక ఈయనేనా కాసేపు నాలుగు బాతులు బత్త అయిపోయా.
చిన్నగానే
సర్లే, మేము ఇదే పెడతాంలే.
అది బొట్లు పెట్టు.
కంకణాలు కూడా అందరు కట్టుకోండి, కంకణాలు కూడా కట్టుకోండి.
కంకణాల కంకణాలు
నా బ్యాండ్ కొట్టు ముందు ఫస్ట్.
ఏ తమ్మి సత్యం, బ్యాండ్ ఆట కొట్టి ఆట కొంచెం బ్యాండ్ కొట్టేయమంటాను. ఆ పిల్లల్ని ఆ కేశవ్ నుండి వెంకట్రావుని అని చెప్తే కాసేపు బాత్తలు.
తమలపాకు
తమలపాకు ఇచ్చా కదా. అత్యంతలే అత్యంతలే
ఏ బ్యాండ్ మేళం కాసేపు ఆట వాయించండి.
అక్షంతలు కలపలేదా? కలపండి కలపండి. అక్షంతలు బియ్యం, ఇగో ఇగో బియ్యం, ఇగో ఇందులోనే కలపండి. దీంట్లో కలపండి,
అవి ఉంటాయి అమ్మా మన ఇక నాలుగు అవి ఆడున్నాయేమో నాకు తెలియదు.
గిల్ల గిల్ల పోయాయి.
పక్క కలుపు, ఇందులో కలిపేసి.
తడి తడి వద్దులే
మంత్రాలు చదవలేదు, గింతే గిట్నే
ఇంకోటి పోయి
మంత్రాలు ఊక చదువుడు ఎందుకు?
నూనె సీల్ తీయేసి అది ఒకటి తీసుకుపోయి లేదు నూనె డెబ్బై సీల్ తీసిన డెబ్బై
మౌత్ వస్తుందా? మౌత్ మౌత్
మౌత్ రావట్లే, ఖరాబ్ అయింది.
స్పీకర్ పోయింది, అది స్పీకర్ పోయినాయా?
మరి మామయ్య ఇస్తాడు, అవి మామయ్య దగ్గర ఉన్నాయి. ఉంది. కొంచెం నూనె ఎత్తే మంచిగా వస్తాయి.
అగరబత్తి పక్క పెట్టి బనానా, అరటి పండ్లు,
ఇంకా బట్ నూనె ఎత్తే
అయ్యో అక్కడ ఐదు
అరటి పండ్లు అరటి పండ్లు ఇటు చూడండి ఒక్కొక్కటి.
అరటిపండ్లు అటు
ఇగో బనానా కవర్లు ఉన్నాయి, మట్టి మళ్ళీ ఎక్కడ చూడండి.
కొబ్బరికాయ ఏది? కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ, ఈ కొబ్బరికాయ ఈ కొబ్బరికాయ ఇది.
కొబ్బరికాయ ఇదిగో బస్తా బస్తా ఇదిగో నీ కాళ్ళ కాడ బస్తా.
దీన్ని పసుపు కుంకుమ రాసి
కొబ్బరికాయ తీసుకోండి మీరు కానీ. ఇదిగోండి అన్న, ఇదిగో. ఇటు ఇటు అని పెట్టు. ఇటు తిప్పు.
ఫంక్షన్ చెంబు పెట్టు,
ఇది లోపలికే పోతుంది.
పెద్దది ఉంటుంది చిన్న చిన్న పెద్ద కాయలు లోనకు పోతాను. అదిగో జాస్తి
ఈ పసుపు తడిసి తడిసింది పసుపు
ఏంటి అరటి పండ్లకు వాటి ఉన్నాయి మామయ్య.
నుంచి
ఈ దండ వేయండి. ఇటు ఒకరు పట్టే ఇగో ఎన్ని పెట్టిండ్రు అయ్య గారు? ఇగో ఇంకొకటి తమలపాకు, అరటి పండు వేయండి.
అటెక్కు అటెక్కు కాదు కానీ అటు వెనక అటు వెనక
ఏ కొంగ
చిన్న
దేవునికి దండ వేస్తాను, మంచిగా ఇస్తాను, బంద్ చేసిన
ఇవి అక్కడ పెట్టేసి వెలిగించండి.
దండ
చిన్న వస్తువులు ఉంటాయి కదా. లేకపోతే మీకు మంగళహారతి ఉన్నాయా? మంగళహారతి ఉన్నాయా? లేకపోతే ఇవి పెడదాం అక్కడ. మంగళహారతి మంగళహారతి ఉన్నాయా? మంగళహారతి వెలిగించేటప్పుడు హారతి ఇస్తారు కదా, ఇవి అప్పుడు పెట్టండి.
దీనికి అది
మీరు ఎవరు లేరని నాకు తెలుసు, ఆడవాళ్ళు మంగళహారతి ఇస్తలేరు ఇప్పుడు, మర్చిపోయింది అన్ని.
బతుకమ్మ బతుకమ్మ మర్చిపోయి డీజే బర్త్డే ఉంటుంది.
ఆరతి అంటే ఇయ్యరా?
నేను అక్కడ పక్క పెట్టి.
చప్పుడు రాకుండా అట్నే చేస్తాడు. చప్పుడు రాకుండా అయ్యగారు అట్నే చేస్తాడు.
ఓకే, అందరు కూడా లైన్ గా మంచిగా ఉన్నారా?
ఏ నువ్వు మంచిగా ఉన్నావారా? మంచిగా అటుపో, గమ్ములకు పోరా. అందరికి గీత గీతకు దీపాన్ని తగలక మరి.
ఇది ఆఫ్ చేసి ఆడబెడతాను.
అటు పోయినాక మరి ఇటు అనుకో కానీ.